ఫ్రెండ్స్, మన దాయాది దేశమైన పాకిస్తాన్లో కొత్త గొడవ చోటు చేసుకుంది. అదే పాకిస్తాన్ ఫెయిల్ మార్షల్ ఆసిమ్ మునీర్ మరియు షేబాజ్ షరీఫ్ మధ్య పెద్ద గొడవకి చోటు చేసుకుంది. వీళ్ళిద్దరి నయా కబడ్డీ ఆట వెనుక ఉన్న ఈ అసలు కరెంటు తెలుసుకున్నాం. వీళ్ళ గొడవలో మహాశక్తివంతమైన అమెరికా తన గ్రే డ్రోన్లతో ఎలా వేలు పెడుతున్న చూస్తే మీకు నవ్వుతో పాటు కోపం కూడా వస్తుంది. ప్రస్తుతం పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య గొడవలు చరిత్రలో ఎన్నడూ లేనంతగా పెరిగాయి. దీనికి ప్రధానంగా రెండు సంచలనాత్మకంగా విషయాలు కారణమవుతున్నాయి. ఆఫ్ఘన్ తాలిబాన్ లీడర్స్ ఒక షాకింగ్ విషయాలు చెప్పారు. పాకిస్తాన్లోని ప్రజాప్రభుత్వం అంటే షేబాజ్ షరీఫ్ షేబాజ్ షరీఫ్ ప్రభుత్వం శాంతిని కోరుకుంటున్న సైన్యం అంటే జన్ ఆసిమ్ మునీర్ ఫెయిల్ ఆసిమ్ మునీర్ మాత్రం ఉద్దేశపూర్వకంగా ప్రతిరోజు కొత్త గొడవ క్రియేట్ చేస్తున్నారు. అంటే పాకిస్తాన్ని నడుపుతోంది ప్రజలు కాదు, జనరల్స్ అని వాళ్ళే చెబుతున్నారు. అమెరికా డ్రోన్లు ఆఫ్ఘన్పై దాడులు చేయడానికి పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ వాడుకుంటున్నాయి. ఇవి చాలా ఏళ్ళుగా జరుగుతున్న పాకిస్తాన్ ప్రభుత్వం వాటిని ఆపలేక చేతకానితనాన్ని వ్యక్తం చేస్తుందని ఆఫ్ఘన్ అధికారులు ఆరోపిస్తున్నారు. పాకిస్తాన్ చరిత్ర తెలిసిన వారికి ఈ సమస్య కొత్తేమి కాదు. అక్కడ బయటకు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నప్పటికీ కీలకమైన రక్షణ మరియు విదేశాంగ విధానాలు అని రావల్పిండి అంట ఏ లేని రావల్పిండి సైన్యం ప్రధాన కార్యాలయం అంటే పాకిస్తాన్ క్యాపిటల్ ఇస్లామాబాద్ అయినప్పటికీ అక్కడ సైన్య రాజధాని మాత్రం రావల్పిండి నుండి నడుస్తూ ఉంటాయి. పాక్ ప్రధాని షేబాజ్ షరీఫ్ శాంతి చర్చలు జరుపుతున్న సమయంలో సైన్యం జనరల్ ఆసిమ్ మునీర్ నాయకత్వంలో ఆఫ్ఘన్ గడ్డపై వైమానిక దాడులు చేసింది. ప్రధాని ఒక పక్క శాంతి కపోటం ఎగరేస్తే ఈ ఆసిమ్ మునీర్ గారు మరో పక్క బాంబు పక్షి పంపారన్నమాట. గాడు వదిలేండి, గాడు అన్నాడు, సారీ. ఇంకోటి ఏంటంటే ఒకవైపు ప్రభుత్వం స్నేహం నటించడానికి ప్రయత్నిస్తుంటే మరోవైపు సైన్యం గొడవ కొనసాగించి తమ ప్రాధాన్యత నిరూపించుకుంటుంది. ఈ విధంగా సైన్యం మరియు ప్రధాని షరీఫ్ ప్రభుత్వాన్ని దాటివేసి తమకు అనుకూలమైన ఎజెండాను అమలు చేస్తుందని ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. పనికి మాలిన రాజకీయాలన్నీ ప్రధానమివి, పవర్ఫుల్ నిర్ణయాలన్నీ ఆర్మీవన్నమాట. దీనిలో అమెరికా పాత్ర కూడా చాలా ఉందన్నోయ్. అమెరికాకు చెందిన డ్రోన్లు దాడుల కోసం పాకిస్తాన్ భూభాగాన్ని వాడుకోవడం గురించి ఆఫ్ఘన్ తాలిబాన్ అభ్యంతరం వ్యక్తం చేసింది. పాక్ ప్రభుత్వం కూడా ఈ డ్రోన్లను ఆపకపోవడం వెనుక మూడో దేశంతో ఉన్న సీక్రెట్ ఒప్పందం ఉందని ఆఫ్ఘన్ అధికారులు గతంలో వెల్లడించారు. ఇది పాకిస్తాన్ ప్రభుత్వ స్వేచ్ఛ, డబ్బులిస్తే గగనతలం అద్దెకిచ్చేస్తారు. అంటే పాకిస్తాన్ డబ్బులిస్తే చాలండి, ఏవైనా ఏదైనా వారేసుకుంటూ ఉంటారో, ఏవైనా అద్దెకిచ్చేస్తుంది. అది పాకిస్తాన్కి ఏంటంటే చిప్ప కాబట్టి డబ్బులు ఎవరేస్తే వాళ్ళకి జై జై అంటూ ఉంటుంది పాకిస్తాన్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాక్ ప్రధాని షరీఫ్తో సమావేశమైనప్పుడు పక్కనే ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ను కూడా ఆహ్వానించారు. అక్కడ ప్రధాని ఉన్న ఎవరికి నిజమైన పవర్ ఉందో ట్రంప్కు బాగా తెలుసు కదా, అందుకే అసలు బాస్తోనే మాట్లాడారు. అంటే అక్కడ షేబాజ్ షరీఫ్కి ఒక చిన్న ఒక వస్తువుతో సమానం. అక్కడ మొత్తం పెత్తనం మొత్తం ఆసిమ్ మునీర్ చేతుల్లోనే ఉంది. అంటే షేబాజ్ షరీఫ్ ఒక వస్తువు, పనికి మాలిన వస్తువుతో సమానం. వస్తువు కాదు కాదు, పనికి మాలిన వస్తువు అది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ శత్రుత్వానికి బలమైన చారిత్రక మూలాలు ఉన్నాయి. ఎప్పటి నుండో ఉన్న అగ్గి. అంటే భారత్ పాక్ విభజన జరిగినప్పుడు డ్యూరండ్ రేఖ అని పిలిచే సరిహద్దును బ్రిటిష్ వారు గీశారు. ఈ గీత పష్తున్ తెగలను రెండు దేశాలుగా విడదీసింది. ఆఫ్ఘనిస్తాన్ ఈ సరిహద్దును ఇప్పటికీ అంతర్జాతీయ సరిహద్దుగా అస్సలు గుర్తించరు. ఇది ఘర్షణకు ప్రధాన కారణం. అంటే ఈ బ్రిటిష్ వారు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య డ్యూరండ్ లైన్ని ఈ పష్తో తెగకు చెందిన వారు అస్సలు పాటించరు, అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. ఇంకోటి ఏంటంటే నైన్టీన్ ఎయిటీలలో పాకిస్తాన్ అమెరికా మద్దతుతో యుఎస్ఎస్ యుఎస్ఎస్ఆర్ అంటే సోవియట్లకు వ్యతిరేకంగా ఆఫ్ఘన్ ముజాహిదీన్కు మద్దతు ఇచ్చింది. అయితే ఇదే ముజాహిదీన్ తర్వాత తాలిబాన్ వంటి తీవ్రవాద గ్రూపులుగా మారి ఇప్పుడు పాకిస్తాన్కు పెద్ద తలనొప్పిగా తయారైంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏం తక్కువ తెలియదండి. పాకిస్తాన్ ఏం ఆరోపిస్తుందంటే ఆఫ్ఘనిస్తాన్ తమ గడ్డపై తెహ్రీక్ ఏ తాలిబాన్ పాకిస్తాన్ అంటే టీటీపీ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తుందని, వీరే పాకిస్తాన్లో దాడులు చేస్తున్నారని పాక్ ఆరోపిస్తుంది. ఇది ఆరోపించడం కన్నా పాకిస్తాన్ మంచి జోకులు వేస్తుందని మాకు బాగా అర్థమవుతుంది. దీనికి ప్రతీకగా పాకిస్తాన్ వన్ పాయింట్ సెవెన్ మిలియన్ల మంది ఆఫ్ఘన్ రెఫ్యూజీస్ అంటే శరణార్థులను బలవంతంగా వెనక్కి పంపుతుందని, తమ భూగ భూభాగంపై తరచు వైమానిక దాడులు చేస్తుందని ఆఫ్ఘనిస్తాన్ ఇంకో పక్క విమర్శిస్తుంది. మొత్తంగా చూస్తే పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వివాదం అనేది కేవలం సరిహద్దు గొడవ మాత్రమే కాదు. ఇది పాకిస్తాన్లోని పౌర ప్రభుత్వం వర్సెస్ సైన్యం, అంటే Shehbaz Sharif government versus field marshal Asim Munir అన్నమాట. అంటే అంతర్గత పోరాటం. దీనికి తోడు ఈ ప్రాంతంలో తమ ప్రయోజనాలు కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్న అమెరికా వంటి స్వార్థపూర్వకమైన ప్రపంచ శక్తుల జోక్యం కూడా ఉంది. ఈ ఉద్రిక్తత కారణంగా ఇరు దేశాల ప్రజలు, ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో నివసించే వారు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ పరిస్థితి శాంతియుతంగా ఎప్పుడు ఎలా పరిష్కారం అవుతుందో చూడాలి. అంటే అసలు రోజు రోజుకి కొత్త కొత్త గొడవలు వస్తున్నాయి. ఓ పక్కన బలూచిస్తాన్ వాళ్ళు, ఓ పక్క ఖైబర్ పఖ్తుంఖ్వా వాళ్ళు, ఇంకో పక్క ఆజాద్ కాశ్మీర్ వాళ్ళు, ఇంకో పక్క సింధు దేశ్ కావాలని సింధీలు. ఇవన్నీ వదిలేసి పాకిస్తాన్ మాత్రం మన కాశ్మీర్ కావాలంట. ఏం పీకుతామని కాశ్మీర్ తీసుకుంటుంది? అరకు తిన్నాక ఇప్పటికే ఉన్న పాకిస్తాన్ రాష్ట్రాలు దేనికి పనికి రాకుండా పోయాయి. కాశ్మీర్ కూడా తీసుకుని ఏం చేస్తుంది? దేని సపోర్ట్గా ఆ వెర్రి టర్కీ ఒకటి, అజర్బైజాన్ ఒకటి. పాకిస్తాన్కి అయితే బుద్ధి లేదు, ఆ టర్కీ దేశానికి బుద్ధి లేదా, అమెరికాకి బుద్ధి లేదా, అజర్బైజాన్కి బుద్ధి అసలు లేదా, మోకాల్లో ఉందా? అసలు ఈ దేశాలు మరి ఎలాగా, ఈ టర్కీ లాంటి దేశాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ ఎలా డెవలప్ అయ్యాయి తెలియట్లేదు. కానీ పాకిస్తాన్ నమ్ముకుని పెద్ద తప్పు చేస్తున్నాయి భారత్ లాంటి మంచి డెవలపింగ్ కంట్రీ వదిలేసి. అసలు ఈ ట్రంప్ ఉండాలంటే ఆసిమ్ మునీరే ముఖ్యం. ఆ షెహబాజ్ షరీఫ్ ఎందుకు పిలుస్తారో తెలుసా? జస్ట్ ఒక ఫార్మాలిటీగా అఫీషియల్గా పాకిస్తాన్ ప్రధాని తో మాట్లాడుతున్నామని పిలుస్తున్నారంటే, జస్ట్ ఆసిమ్ మునీర్ ట్రంప్ మాట్లాడుకుంటే అతను టీలు బిర్యానీ అందిస్తూ ఉంట ఉంటారనమాట షెహబాజ్ షరీఫ్. అసలు ఈ గొడవలకి, ఆఫ్ఘనిస్తాన్పై గొడవకి, ఇటు భారతదేశంతో గొడవకి ప్రధానమైన కారణం ట్రంప్, ఆసిమ్ మునీరే. ఈ ఆసిమ్ మునీర్ నరరూప రాక్షసుడని చెప్పుకోవచ్చు, అంత నికృష్టపు వెధవ. మరిన్ని ఈ వివరాల కోసం మా ఛానల్కి లైక్ కొట్టి, కామెంట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో జై హింద్ అని ఇవ్వండి. జై హింద్తో పాటు మీ అభిప్రాయాలను మాకు తెలపండి. జై హింద్.